హాయ్, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్ని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఏపీ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ముఖ్యంగా దాదాపు ఎనిమిది నెలల సుదీర్ఘ విరామం తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి బెయిల్ లభించడం ఒక కీలకమైన పరిణామంగా మారుతోంది. ముఖ్యంగా ఏపీ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిట్ ఈయనపై ముఖ్యంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు ఇతర సజ్జల శ్రీధర్ రెడ్డి ఇతరులపై కేసులు నమోదు చేసింది. ముఖ్యంగా ఈ సమయంలో అంటే గత హయాంలో, గత ys jagan ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఏపీ లిక్కర్ కేసుకు సంబంధించి మద్యం సరఫరాదారులు, డిస్టిలరీలు ఈ ఇద్దరి నుంచి కొల్లగొట్టినటువంటి సొమ్ములో ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి రాజ్ కేసిరెడ్డి నుంచి chevireddy bhaskar reddy కొంత మొత్తం సొమ్ము తీసుకున్నారనేది సిట్ వేసినటువంటి ప్రధానమైనటువంటి అభియోగం. సో ఆ తర్వాత ఈ సొమ్మును గత ఎన్నికల్లో వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయం కోసం, ప్రచారం కోసం, ఎన్నికల ప్రచారం కోసం చేరవేసినట్లు సిట్ పేర్కొన్న పరిస్థితి. సో దీంతోపాటు పోక్సో కేసు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై నమోదైంది. సో ఈ కేసుల నుంచి తనకు రిలీఫ్ లభించాలి, ఈ కేసుల్ని కొట్టివేయాలంటూ chevireddy bhaskar reddy గతంలోనే ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. అయితే విచారణ దశలో ఉన్నందున వాటిని కొట్టివేయడానికి హైకోర్టు నిరాకరించింది. మొత్తానికి ఇప్పుడు ఏపీ లిక్కర్ కేసుకు సంబంధించి జూన్ రెండు వేల ఇరవై ఐదు పద్దెనిమిదవ తేదీన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని సిట్ పోలీసులు అరెస్టు చేయగా దాదాపు రెండు వందల ఇరవై ఆరు రోజుల విరామం తర్వాత ఇప్పుడు తిరిగి ఆయన బెయిల్ నుంచి బెయిల్ పొందడంతో ఇప్పుడు ఆయన బయటకు వచ్చేందుకు మార్గం సుగమమైంది. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి బెయిల్ రావడంతో దాదాపు ఎనిమిది నెలల సుదీర్ఘ విరామం అనంతరం ఆయన బయటకు రావడానికి మార్గం క్లియర్ అయింది.